RX 100 తర్వాత డైరెక్టర్ అజయ్ భూపతి, హీరోయిన్ పాయల్ రాజ్పుత్ కాంబినేషన్లో వచ్చిన సినిమా మంగళవారం. సైకలాజికల్ థ్రిల్లర్గా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. సరికొత్త కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమాలో heroine Payal Rajput mind blowing యాక్టింగ్తో ఆడియన్స్ను థ్రిల్ చేసింది. RX 100 మూవీలో మాదిరే మంగళవారంలో కూడా అదే రేంజ్లో బోల్డ్ సీన్స్ చేసి కుర్రకారును పిచ్చెక్కించింది. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 26న మంగళవారం రోజునే ఈ మూవీ ఓటీటీలోకి రిలీజ్ అయింది. థియేటర్లలో మిస్ అయిన ఆడియన్స్ ఓటీటీలో చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా యూత్ ఆడియన్స్ అయితే మంగళవారం మూవీని రిపీటెడ్గా చూస్తున్నారట. సోషల్ మీడియాలో మంగళవారం సినిమాకు సంబంధించిన హాట్ డిస్కషన్స్ చాలానే జరుగుతున్నాయట. యూత్ ఆడియన్స్ ఈ మూవీ గురించి మాట్లాడుకోవడం వెనుక ఆ ఆంటీనే ప్రధాన కారణమని అంటున్నారు. మంగళవారం సినిమాలో జమీందార్ భార్య రాజేశ్వరి దేవి సోషల్ మీడియాలో యూత్ క్రష్గా మారిపోయింది. జమీందార్ భార్య పాత్రలో మొదట్లో చాలా హుందాగా కనిపించిన ఈ క్యారెక్టర్ క్లైమాక్స్లో ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. ఒక కుర్రాడితో సీక్రెట్గా ఎఫ్ఐఆర్ పెట్టుకుని అతడితో బోల్డ్ సీన్స్లో సూపర్ హిట్గా కనిపించి సెగలు పెంచింది. దాంతో మంగళవారం మూవీ చూసిన వాళ్ళందరూ ఈ ఆంటీ యాక్టింగ్ గురించే మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ ఆంటీ ఎవరు అని కూడా నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. అయితే మంగళవారం ఆంటీగా యూత్లో యమా క్రేజ్ తెచ్చుకున్న ఈ హాట్ బ్యూటీ అసలు పేరు దివ్యా పిల్లై. ఆమె మలయాళ నటి. అక్కడ కొన్ని సినిమాలు, టీవీ షోస్, వెబ్ సిరీస్లోనూ నటించి మంచి పేరు తెచ్చుకుంది. తెలుగులో కూడా తగ్గేదేలే అనే మూవీలో నవీన్ చంద్ర పక్కన హీరోయిన్గా చేసింది. కానీ ఆ సినిమా ఫ్లాప్ కావడంతో దివ్యా పిల్లై పేరు టాలీవుడ్లో పెద్దగా వినిపించలేదు. కానీ మంగళవారం సినిమాలో డిఫరెంట్ షేడ్స్తో ఉన్న క్యారెక్టర్ చేసి అందరికీ మైండ్ బ్లాక్ చేసింది ఈ అందాల భామ. నిజానికి మంగళవారం మూవీలో దివ్యా పిల్లై కంటే పాయల్ రాజ్పుతే బోల్డ్ సీన్స్లో చాలా చేసింది. కానీ క్లైమాక్స్లో చేసిన ఒకే ఒక్క హాట్ సీన్లో నటించి అందరికంటే ఎక్కువ క్రేజ్ సంపాదించుకుంది ఈ కేరళ కుట్టి. రీసెంట్గా యానిమల్ మూవీలో మెయిన్ హీరోయిన్ రష్మిక కంటే కూడా జోయా క్యారెక్టర్లో సూపర్ హాట్ ట్రీట్ ఇచ్చిన తృప్తి దిమ్రేనే సూపర్ క్రేజ్ సంపాదించుకున్నారు. సేమ్ టు సేమ్ అలాగే మంగళవారం సినిమాలో కూడా పాయల్ రాజ్పుత్ కంటే కూడా ఈ హాట్ ఆంటీనే యమా ఫేమస్ అయింది. మరి మంగళవారం సినిమాతో హాట్ ఇమేజ్ను సంపాదించుకున్న దివ్యా పిల్లై ఫ్యూచర్ ప్రాజెక్ట్స్లో కూడా ఇలాంటి రోల్స్లోనే యూత్ను అట్రాక్ట్ చేస్తుందేమో చూడాలి.